శ్రీమన్మహాగణపతి దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ సరస్వతి దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. శ్రీ బాలా త్రిపుర సుందరి మహామంత్ర వివరణాలయానికి స్వాగతము. ఈరోజు మనం చర్చించుకోబోయేటువంటి అంశము విభూతి ధారణ లేదా భస్మాధారణ. అయితే విభూతి ధరించే ముందు మనసులో ఎటువంటి ఆలోచన కానీ, మనసును ఒక వస్తువుపై దృష్టి మళ్లించడం కానీ చేయవద్దు. ఒకవేళ మీరు విభూతి ధారణ చేస్తుండగా మీ ఆలోచన అనేది మరలింది అంటే ఆ రోజంతా మీకు అదే ఆలోచన వస్తూ ఉంటుంది. మీకు ఇంకా ఆ రోజంతా మొత్తం చికాకుగా, మనసు ప్రశాంతం లేకపోగా జరుగుతుంది. అయితే ఎందుకు ఇలా జరుగుతుంది అంటే విభూతికి హరిషడ్ వర్గాలను స్తంభి స్తంభింపజేసేటువంటి శక్తి అనేది ఉంటుంది. ఈ అరిషడ్ వర్గాలు ఏంటి అంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము. ఈ మదము మాత్సర్యము కూడా ఈ ఆరు హర్షడ్ వర్గాలు అని చెప్పబడింది. అయితే విభూతి ధారణ చేస్తే ఈ హర్షడ్ వర్గాలు కూడా ఏ వ్యక్తి అయితే విభూతి ధారణ రోజు రోజు క్రమం తప్పకుండా రోజు చేస్తాడో అతనికి అతని వృత్తిపరమైనటువంటి ఆలోచన, అతని వృత్తిపరమైనటువంటి కోరిక అనేదే ఉంటుంది. కానీ అంతకు మించైతే అంటే మితిమీరినటువంటి కోరికలైతే ఉండవు. ఇక విభూతి ధారణ విధానంలోకి వస్తే అయితే విభూతిని ఎడమ చేతిలో వేసుకొని కుడి చేయి మధ్యన వేలుతో కుడి చేయి మధ్యన కుడి చేయి మధ్యన వేలుతో కాసిన నీళ్లు పోసుకొని కుడి చేయి మధ్యన వేలుతో రంగరిస్తూ ఆ రంగరించిన చోట ఓంకారం కానీ శ్రీంకారం కానీ రాసి ఒక మంత్రం చెప్పబడింది. అయితే మంత్రం వచ్చిన వారు మంత్రం చెప్పుకోండి. మంత్రం అనేది విభూతి ధారణ కూడా చాలా మంత్రాలు చెప్పబడ్డాయి, కానీ ప్రామాణికంగా ఏది చెప్పుకోవాలో కూడా చాలా చెప్పబడ్డాయి. అందులో చెప్పబడినటువంటి మంత్రము పైన డిస్ప్లే మీద వస్తుంది. లేదండి మాకు మేము తెలుగు రాదు లేదా మంత్రం నేను చెప్పుకోలేను అన్నవారు మాత్రం వారికి మన ఛానల్ నుంచి సర్వులు ఆచరించే విధంగా ప్రామాణికమైనటువంటి విధానమే చెప్పబడుతుంది. అయితే విభూతిని చేతిలో వేసుకొని అందులో కొద్దిగా జలము అనగా ఎవరు ముట్టుకొని ముట్టుకోరు, అవి పూజకు మాత్రమే వాడేవి అయి ఉండాలి. అయితే ఇక్కడ చాలామందికి ఒక సందేహం వస్తుంది, మాకు అలాంటి నీరు పెట్టుకోమండి, మేము ఖాళీ దేవుని చిత్రపటాల దగ్గర దీపం ఒకటే ముట్టిస్తాము అన్నవారు మాత్రం వారికి వేరే రకంగా చెప్పబడింది, అది చెప్తున్నాను. అయితే మనకు పూజా సామాగ్రి దుకాణంలో గంగాజలం అని దొరుకుతుంది. అది తెచ్చుకొని విభూతి ధారణ చేసేటప్పుడు విభూతి ధారణ చేసేటప్పుడు స్నానం చేసి వచ్చిన తర్వాత ఒక చిన్న గ్లాసులో నీరు తీసుకొని ఆ నీరులో గంగాజలము కలుపుకొని ఆ గంగాజలం ఏవైతే గంగాజలం కలపబడ్డే నీరో నీళ్ళు ఉంటాయో ఆ నీటిని విభూతిలో వేసుకొని రంగరిస్తూ రంగ రంగరి రంగరిస్తూ భస్మారాధన చేయాలి. అయితే ఇక్కడ భస్మధారణ రంగరి రంగరించిన తర్వాత భస్మధారణ చేసేటప్పుడు ఓం సదాశివాయ నమః అని చెబుతూ పదకొండు సార్లు చెప్పుకోవాలి. ఇది ప్రామాణికం. లేదు నేను విభూతి ధారణ చేస్తూ చెప్పుకుంటానంటే అది కూడా ప్రామాణికంగా చెప్పబడింది. కాబట్టి విభూతి ధారణ అనేది ఓం సదాశివాయ నమః అనే మంత్రాన్ని చెప్తూ ధారణ చేయండి. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.